Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఎండి ఆయుర్వేద నుంచి డాక్టర్ మహేష్ బాబు గారు. సార్తో మాట్లాడి ఈ రోజు మన కాన్స్టిపేషన్ రిలేటెడ్ టాపిక్ గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, కాన్స్టిపేషన్ అనగానే దీంతో సఫర్ అయ్యే వాళ్ళు ఫలానా వ్యక్తి అని చెప్పలేం. ఆల్మోస్ట్ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఈ ప్రాబ్లం ఖచ్చితంగా ఫేస్ చేస్తారు. సో ఒక్క కారణం అంటే ఏమన్నా ఉందంటారా, లేదంటే అసలు మొత్తానికి మన లైఫ్ స్టైలే డ్యామేజ్ అని చెప్పొచ్చు అంటారా?
ఆ, లేదండి. అంటే ఇప్పుడు చిన్నపిల్లల్లో తీసుకోండి, చిన్నపిల్లలకు కానీ నేను ఎక్కువ యంగేజ్ టీనేజర్స్లో కానీ మెయిన్ రీజన్ బద్ధకం అండి.
బద్ధకం.
బద్ధకం అంటే లైక్ ఇప్పుడు ఆ, మనకి మోషను ఎప్పుడైతే మనకు ఆ అర్జ్ అనేది వస్తుందో, ఫీలింగ్ అనేది, చాలామంది ఇప్పుడు చిన్నపిల్లల్ని చూడండి, వాళ్ళు బాత్రూమ్ వరకు వెళ్ళరు.
ఎస్, వెళ్ళాలి అని.
సో ఇనిషియేట్ అనేది ఉండదు. సో బేసిక్గా ఏంటంటే ఇప్పుడు మీకు ఐడియా ఉండి ఉంటుంది ఏంటంటే మనకి ఏదైనా సరే ఆర్డర్ అనేది బ్రెయిన్ నుంచి వస్తుంది డెఫినెట్గా.
ఎస్.
సో దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి అంటే మన వైపు నుంచి మజిల్స్ కానివ్వండి, నర్వ్స్ కానివ్వండి, అన్నీ కూడితేనే ఆ వర్క్ అనేది జరుగుతుంది. సో మనం ఇనిషియేషన్ తీసుకోకుండా ఆ బాత్రూమ్ దగ్గరికి వెళ్ళడం చేయడం అనేది చిన్నపిల్లల్లో చాలా చూస్తున్నాం. ఇదే కాకుండా ఇప్పుడు టీనేజర్స్లో కూడా ఏంటంటే ఫస్ట్ మెయిన్ ఏంటంటే సెడెంటరీనెస్ అండ్ లేజినెస్ అనమాట. ఓకే, వెళ్ళరు బేసిక్గా ఒకటి ఫస్ట్. సెకండ్ మీరు అనేది ఎగ్జాక్ట్ పాయింట్ ఏంటి అంటే first food, life style. So food ఏంటంటే మనం తీసుకునే జంక్ ఫుడ్ ఉంది కదా, ఇవన్నీ కూడా ఏంటంటే అంత ఒక టైప్ ఆఫ్ స్టిక్కీ మెటీరియల్ లాగా, అంటే ఇంటెస్టైన్కి పట్టేసి ప్రాపర్ మూమెంట్ ఉండకుండా బయటికి రాదనమాట.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే మన డైజెషన్ అయిపోయాక కూడా కొంచెం కొంచెం రెమనెంట్ అనేది మిగిలిపోతుంది. సో ఆ రెమనెంటే రేపు మనకి టాక్సిన్స్ కింద ఫామ్ అవుతాయి. దాన్ని ఆయుర్వేదిక్లో ఆమా అంటారు. సో అవి ఇంకా ఇది సెకండ్దే. థర్డ్ది ఇప్పుడు కాన్స్టిపేషన్ అంటే అందరూ ఏమనుకుంటారంటే మోషన్ వెళ్ళకపోవడం అని అనుకుంటారు.
అవును.
కానీ మోషన్కి వెళ్ళేటప్పుడు కొంతమంది చాలా ప్రెషర్ అప్లై చేస్తుంటారు.
ఎస్.
అండ్ నార్మల్ టెక్స్చర్ కాకుండా గట్టి గట్టిగా కూడా అవుతూ ఉంటుంది. సో దాన్ని కూడా మనం కాన్స్టిపేషన్ కిందే కన్సిడర్ చేయాలి. సో కాన్స్టిపేషన్ అంటే మోషన్ అవ్వకపోవడం ఒకటే కాదు, ఏ ఫామ్లో అవుతోంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో మనకేంటి నార్మల్గా సెమీ సాలిడ్గా, కంప్లీట్ లిక్విడ్ స్టేట్ కాకుండా అలాగ అవుతుంది.
ఓకే.
అండ్ స్మూత్ అండ్ సాఫ్ట్నెస్ ఉంటుంది. బట్ హార్డ్ స్టూల్స్ అంటే వాటర్ అబ్జార్ప్షన్ బాడీలో ఎక్కువైపోయి మనకు బయటకు వచ్చేవి హార్డ్ మీకు ఎలా అంటే ఈ గొర్రె ఉంటుంది కదా, ఆ మేక మేక పెంటికలు అంటారు.
అవునవును అవును సార్, అవును.
అవి కంప్లీట్ ఏంటంటే వితౌట్ వాటర్ చాలా హార్డ్గా ఉంటాయి అన్నమాట.
ఎస్ సార్,
సో అలా కూడా వచ్చినప్పుడు దాన్ని కాన్స్టిపేషన్ కింద కన్సిడర్ చేయాలి.
హార్డ్గా, అవును. ఇదేమైనా డా అంటే సీరియస్ అయ్యే అవకాశం ఉంటుందా సార్ దీన్ని?
డెఫినెట్గా అండి. కాన్స్టిపేషన్ మనం క్యూర్ చేసుకోకపోతే మనకి ప్రాబ్లమ్స్ ఫిషర్ అని, ఫిషర్ అంటే మనం ఏదైతే ఇలా మనం పాస్ చేస్తాం కదా, ఇక్కడ చిన్న కట్ లాగా అయిపోయి బ్లీడింగ్ అవుతుంది ఒకటి.
ఎస్, అవునవును, కట్ అయిపోయి. Yes yes, piles.
Next piles, next fistula. అంటే మనం ఏదైతే స్టూల్ పాస్ చేసే రంధ్రం కాకుండా వేరే చోట ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యి కన్నం పడి అక్కడి నుంచి పస్ అనేది వస్తుంది అనమాట.
ఓకే.
సో ఇలాంటివన్నీ వస్తాయి అన్నమాట. సో మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇది ఒక అలవాటు చేసి ఫుడ్ అనేది ఇప్పుడు ఎప్పుడో ఒకసారి తినడం వేరు, బట్ రెగ్యులర్గా అదే ఫుడ్ తింటే కాన్స్టిపేషన్ అనేది వస్తుంది. సో దీనికి ఏంటి మనం ఫస్ట్ చిన్నగా మనం ఇంట్లో సాల్వ్ చేసుకోవడానికి చిన్నపిల్లలకి కానివ్వండి, అందుకే చిన్నపిల్లలకి మీరు చూస్తే చిన్నప్పుడు పుట్టిన తర్వాత ఆవదాన్ని నోట్ ఇలాగా వేలుతో తీసి నాకిస్తారు నాకిస్తారు అది కూడా ఒక స్టార్ట్ టైప్ ఆఫ్ ఇనిషియేషన్ అన్నమాట, మోషన్ అవ్వడానికి పుట్టిన వెంటనే.
Okay. నా నాలుగుకి నాకిస్తారు. అవును సార్. ఓకే.
తర్వాత ఇంకొంచెం ఇది అయిన తర్వాత ద్రాక్ష పండు అనేది చాలా మంచిదండి, ద్రాక్ష పండు సో చాలా మంచిది. అంటే దానివల్ల కూడా చిన్నపిల్లల్లో మనకి విరేచనం సాఫీగా అయ్యేలాగా అవుతుంది అనమాట ఒకటి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మనకి డైజెషన్ ప్రాబ్లము ఉండి మోషన్ ఫ్రీగా అవ్వట్లేదు అంటే పిల్లల్లో కరక్కాయ పొడి గోరువెచ్చని నీళ్ళల్లో కలిపి, కరక్కాయలంటే అందరికీ తెలుసు కదా, సో కరక్కాయ పొడి గోరువెచ్చని నీళ్ళల్లో కలిపి ఇస్తే కనుక ఇంకా చాలా మంచిది.
అవును
ఇంకా మన ఏజ్ కొంచెం పెరిగింది, టీనేజర్స్ కానీ మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే ఆవదం ఉంటుంది కదండి, ఆవదాన్ని ఒక స్పూన్ తీసుకుని రాత్రిపూట పాలల్లో కలుపుకొని తాగితే కనుక చాలా ఫ్రీగా అవుతుంది.
అవును.
అండ్ లోపల ఏమైనా రెమినెంట్స్ అని నేను ఇందాక చెప్పాను కదా టాక్సిన్స్, అవి కూడా రిమూవ్ అవుతాయి.
చెప్పారు. ఓకే. సో వీటన్ని
అయితే అయితే ఆవదంని ఇప్పుడు మామూలుగా స్పూను పాలల్లో గ్లాస్ పాలల్లో కలుపుకొని తాగొచ్చు. సో అయితే వాళ్ళకి ఎంత సూట్ అవుతుంది, ఎన్ని రోజులు అలా వాడాలనేది ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేస్తే చాలా better.
okay, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you అండి.